హ్యాపీ independenceday తమ్ముడు.
సేమ్ టు you అన్నా.
హ్యాపీ independenceday తమ్ముడు. బాబు నీకే చెప్తాండి అది, హ్యాపీ independenceday.
అన్న వాడు మాట్లాడలేడన్నా.
మోగోడా?
అది కాదన్నా, independenceday సందర్భంగా పొద్దున్నే గుడికి వెళ్ళి మౌనవ్రతం ఉన్నాడన్నా సాయంత్రం వరకు వీడు. అంతేకాకుండా ఉపవాసం కూడా ఉన్నాడన్నా వీడు.
ఇంత చిన్న వయసులోనే ఎంత దేశభక్తి నాన్న. నిన్ను చూస్తా అంటే నిజంగా రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది నాన్న. హ్యాపీ independenceday బుజ్జి. బుజ్జి నీకేమ్మా చెప్తాండేది, హ్యాపీ independenceday మా.
అంటే ఏంటన్నా?
మనకు స్వాతంత్రం వచ్చిన రోజమ్మా.
ఎక్కడన్నా స్వాతంత్రం? మనకి ఎక్కడొచ్చిందన్నా స్వాతంత్రం?
అదేందమ్మా అలా మాట్లాడతావు? మన దేశ అమరవీరులు ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకొని మన దేశానికి స్వాతంత్రం తెచ్చారు కదమ్మా.
ఎక్కడన్నా? అర్ధరాత్రి ఆడది ఒంటరిగా నడిచిన రోజు మనకు స్వాతంత్రం వచ్చిందంటారు, నిజమేనా?
అవును నిజమేనమ్మా.
అర్ధరాత్రి కాదన్నా, ఆరేళ్ల పాప కనపడినా రాక్షసులాగా ప్రవర్తిస్తున్నారు. మీకేనన్నా స్వాతంత్రం? మాకు లేదన్నా స్వాతంత్రం. తల దించుకోవాల్సింది మీరు కాదన్నా, రాక్షసులు.